వెంకటేశ్వర అవతారంలో మాత్రమే నిలబడి ఉంటాడు స్వామి. 24 గంటలు, వారానికి 7 రోజులు, సంవత్సరానికి 365 రోజులు నిలబడి శంఖచక్రాలు ధరించి ఉంటాడు. ఇంత వైభవం ఉన్నవాడు ఎప్పుడూ నుంచోవడం ఏమిటి? ఆయన కూర్చుంటానంటే రత్నాల సింహాసనానికి ఏమైనా కొదవగలుగుతుందా? నువ్వేమిటయ్యా ఎప్పుడూ నిలబడే ఉంటావు, ఏదో శిక్ష అనుభవిస్తున్నట్టుగా కూర్చోవేమిటి, పడుకోవేమిటి, రవంత విశ్రాంతి తీసుకోవేమిటి స్వామి అంటే, స్వామివారు నా మదిలో స్ఫురింపజేసిన సమాధానం ఏమిటి అంటే, ఎలా విశ్రాంతి తీసుకోమంటావయ్యా, అప్పుడప్పుడు ప్రవచనాలు చెప్పి అవధానాలు చేసి నీకే విశ్రాంతి లేదు కదా, 24 గంటలు భక్తుల్ని రక్షించడమే పెద్ద అవధానంగా పెట్టుకున్న నాకెలా విశ్రాంతి ఉంటుందయ్యా అన్నాడు. భక్త రక్షణ కార్యక్రమం పెట్టుకున్న వాడికి విశ్రాంతి ఉంటుందా? అందుకని ఆయన ఏం చేస్తారంటే, రత్నపీఠాలు వందల వందలుగా ఉన్నప్పటికీ ఏ వేళన్ గజముల్ కుచేలురు ధ్రువుల్ కృష్ణ.
కొటారుగా అక్కడి సీతం శ్రీకొండ ప్రభువు లక్ష్మీకాంతం శోభన పోకొండ.
రమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం కమనీయం కడు రమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా.
పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఏకాదశులు చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని అనుగ్రహించినప్పటికీ ఈ రోజున చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి సుకృతం ఏమిటయ్యా అంటే శనివారంతో కూడినటువంటి ఏకాదశి పర్వదినం. అందున మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఉత్తర ఫల్గుని నక్షత్రంలో కూడి ఉన్నటువంటి ఈ శనివారం ఎవరైతే స్వామివారి యొక్క దర్శనాన్ని ఒక్కసారి స్వామి నామాన్ని పఠిస్తారో వారికి కోటి రెట్లు విశేషమైనటువంటి ఫలితం ఈ ఏకాదశి రోజున ఆచరించడం ద్వారా ప్రాప్తిస్తుంది.
కళ్యాణం చూతమురారండి శ్రీ శ్రీనివాసుని కళ్యాణం చూతమురారండి శ్రీ శ్రీనివాసుని కళ్యాణం చూతమురారండి. కాంచిన వారికి కన్నుల పండుగ, కన్నుల పండుగ, కలియుగ మందున కలలే పండగ, కలలే పండగ. కాంచిన వారికి కన్నుల పండుగ, కలియుగ మందున కలలే పండగ. వెంకటరమణుని విభవము చూడగా, వెంకటరమణుని విభవము చూడగా తిరుమలగిరిలో నిత్యము పండుగ కళ్యాణం చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణం చూతమురారండి. ఇలలో వెలసిన తొలి దేవునికి, తొలి దేవునికి ఆదిలక్ష్మి శ్రీ అలమేల్ మంగకు, అలమేల్ మంగకు. ఇలలో వెలసిన తొలి దేవునికి ఆదిలక్ష్మి శ్రీ అలమేల్ మంగకు నిత్య వసంతుడు వెంకటపతికి, నిత్య వసంతుడు వెంకటపతికి పుత్తడి బొమ్మ పద్మావతికి కళ్యాణం చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణం చూతమురారండి. మేలి ముత్యములు కెంపులు మణులు, కెంపులు మణులు సురలామునుల పసిడి అక్షితలు, పసిడి అక్షితలు. మేలి ముత్యములు కెంపులు మణులు సురలామునుల పసిడి అక్షితలు సిరిహరి శిరసుల తలంబ్రాలుగా, సిరిహరి శిరసుల తలంబ్రాలుగా మురిసి మెరిసిన ఆది దంపతుల కళ్యాణం చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణం చూతమురారండి.
శ్రీపతి కరుణే.
తాడేపల్లిగూడెం కుంచనపల్లి ద్వారకానగర్లో వేంచేసి ఉన్న శ్రీభూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ సన్నిధానంలో కార్తీక బహుళ ఏకాదశి శనివారం ఉత్తర ఫల్గుని నక్షత్రాన్ని పురస్కరించుకుని స్వామి ఆలయంలో ర్యాలీ నరేంద్ర గారి దంపతులు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క సుప్రభాతము, తోమాల అర్చన, ఈ రోజున విశేషించి స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవము, విశేష ప్రసాద పుష్పసేవా కైంకర్యాలన్నీ కూడా వారి యొక్క దంపతులు చేసుకుని స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో వారు వారి కుటుంబ సభ్యులతో పాటుగా గ్రామస్తులు విశేషమైనటువంటి భక్తజన సందోహం మధ్య స్వామి కళ్యాణ మహోత్సవం జరిగింది.